హాయ్ అండి, నమస్తే. Welcome to Kavya officials. Lakshmidevi మీ ఇంట్లో అడుగు పెట్టాలంటే ఏం చేయాలి, laxmidevi నివాస స్థానాలు ఏవి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ కోపం పనికిరాదు. మీరు కోప స్వభావంతో ఉంటే మీ క్రింద వాళ్ళు భయపడతారు. ఆ భయంతో సరైన నిర్ణయం తీసుకోలేరు. ఒకటి చేయబోయి మరొకటి చేస్తారు. తద్వారా నష్టం వచ్చేది మీ సంస్థకే. మీరు ఆవేశపరులైతే టాలెంట్ ఉన్న వాళ్ళు మీతో పనిచేయటానికి ఇష్టపడరు. ఆవేశపడినందుకే వశిష్ఠుడు కొంగగా మారాల్సి వచ్చింది. ధనమనే తపశ్శక్తిని పోగొట్టుకోవలసి వచ్చింది. laxmidevi ఇంట్లోకి రావాలి అంటే ముఖ్యంగా పాటించాల్సినవి: ప్రధాన ద్వారం తెరిచి మిగతా తలుపులన్నీ వేసి ఆపై లైట్లు వేయాలి. laxmidevi వచ్చిన గుమ్మం నుంచే వెళ్ళాలనే నియమం లేదు. గృహస్థులే కాదు, గృహము కూడా శుచి శుభ్రతతో ఉండాలి. ముంగిట్లో కూడా లక్ష్మీ కళ కనపడాలి. అప్పుడే laxmidevi ముంగిట్లో నుంచి ప్రధాన ద్వారం గుండా ఇంట్లోకి ప్రవేశిస్తుంది. గుమ్మం వద్ద అటు ఇటు చెప్పులు laxmidevi వెనక్కి మరల్చే శక్తులు. లక్ష్మీపీఠం కాలితో తొక్కి లోనికి బయటికి వచ్చి వెళ్తుండకూడదు. ఎవరైనా డబ్బులిస్తే వేళ్లను నోటితో తడి చేసుకొని లెక్కించకూడదు. అలా చేస్తే దోషం. సత్యవంతులలోను, శ్రీ విష్ణు భక్తులలోను, సలక్షణమైన గృహములోను, వీరత్వము గలవారిలోను, ఇంకా జయధ్వజయమునందు, ఆవులయందు, ఛత్రచామరములయందు, యజ్ఞవాటికలయందు, తామర పువ్వులయందు, పంట భూములలోను, దీపములోను, మంగళకరమైన వస్తువులలోను శ్రీ విష్ణు సతి laxmidevi నివాసముంటుంది. ఇంకా ఇంటి ఇల్లాలి చిరునవ్వులో, తులసి చెట్టు ఉన్న గృహంలో, గోవులున్న గృహంలో, అతిథులను ఆదరించే నివాసంలో, ఇంకా ధాన్యమునందు, ఓర్పు సహనం యందు, ఉసిరి చెట్టు యందు, గొబ్బెమ్మల యందు, కలువల యందు, కల్లాపి చల్లి ముగ్గులు పెట్టిన గృహమునందు, జీవహింస చేయని వారి ఇంట శ్రీ laxmidevi నివాసముంటుంది. స్థిరత్వం లేని లక్ష్మి నిలకడగా ఆ ఇంట తిష్టవేసి ఉంటుంది.